హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే వీధిలో బండి మీద అమ్మే వేడి వేడి అరటికాయ బజ్జీ అలాగే బంగాళదుంప బజ్జీలు చేసి చూపించబోతున్నానండి. ఈ అరటికాయ బజ్జీని అలాగే బంగాళదుంప బజ్జీని సాయంత్రం పూట వేడివేడిగా తినడానికి చాలా బాగుంటుంది. అలాగే స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే ఏదైనా స్నాక్స్ చేయమన్నప్పుడు ఇలా పది నిమిషాలు మనం అరటికాయ బజ్జీ బంగాళదుంప బజ్జీ చేసి పెట్టచ్చండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అన్నమాట. ఒక్కసారి కలిపిన పిండితో ఇలా రెండు రకాల బజ్జీలు అయితే వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. అచ్చంగా బండి మీద కొన్న బజ్జీలాగే ఉంటాయండి వీటి టేస్ట్ అనేది. అయితే ఇక ఆలస్యం చేయకుండా అరటికాయ బజ్జీని బంగాళదుంప బజ్జీని ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ కూర అరటికాయ ఒకటి వరకు తీసుకున్నాను. దీన్ని ఈ విధంగా తల తొక్క కట్ చేసేసుకోవాలి. అలాగే ఈ అరటికాయని పీలర్తో ఇలా పీల్ చేసేసుకోవాలండి, తొక్క తీసుకోవాలి. అలాగే ఈ అరటికాయని టూ పార్ట్స్ కింద కట్ చేసేసుకొని ఇలా కొంచెం పొడవుగా పీసెస్ కింద అయితే కట్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే ఈ అరటికాయని రౌండ్గా కూడా కట్ చేసేసుకోవచ్చండి. ఇదిగోండి, మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా కట్ చేసుకోవాలి పీసెస్ని. ఇలా కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని ఉప్పు నీళ్ళల్లో వేసేసుకోవాలండి, నల్లబడకుండా. ఇలా అరటికాయ ముక్కలని ఉప్పు నీళ్ళల్లో వేసేసుకొని ఈ బేసిన్ని ఒక సైడ్కి పెట్టేసుకోండి. అలాగే ఇక్కడ ఒక బంగాళదుంప తీసుకున్నాను, అలాగే పీల్ తీసుకున్నాను. దీన్ని కూడా ఇలా రౌండ్ పీసెస్ కింద అయితే కట్ చేసేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న బంగాళదుంప పీసుని కూడా ఉప్పు నీళ్ళలోకి వేసుకోవాలండి, నల్లబడకుండా. వీటిని కూడా ఉప్పు నీళ్ళలో వేసుకున్న తర్వాత ఈ బేసిన్ కూడా ఒక సైడ్ పెట్టేసుకోండి. ఈ లోపల పిండి కలుపుకుందాము. ఒక బేసన్లోకి ఇలా పెద్ద కప్పు నిండా శనగపిండి తీసుకోవాలి. నేను రెండింటికి కలిపి ఒకేసారి పిండి కలిపేస్తున్నానండి. అలాగే తగినంత సాల్ట్, ఒక అర స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు వాము వేసేసుకొని ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక అర స్పూన్ వరకు ఎండుకారం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలండి. మనం దోశల పిండి కలుపుకుంటాం కదా, దానికన్నా కూడా కొంచెం చిక్కగా కలుపుకోవాలి. మొత్తం నీళ్లు ఒకేసారి పోయకుండా పిండి కన్సిస్టెన్సీ చూసుకుంటూ నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలండి. అన్ని నీళ్లు ఒకేసారి పోసేసారంటే పల్చన అయిపోతుంది పిండి అనేది. ఒకవేళ పిండి కలిపేటప్పుడు పల్చనైంది అనుకోండి, ఒక అరకప్పు వరకు శనగపిండి కలుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ పిండి కలుపుకున్న తర్వాత మీకు కన్సిస్టెన్సీ కూడా చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం బజ్జీలు అయితే వేసేసుకుందాము. లోపల స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకుని నూనెని మధ్యస్థంగా వేడి చేసుకోవాలి. అలాగే ఇక్కడ కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని పిండిలో ఈ విధంగా ముంచుకోవాలి. ఇలా రెండు వైపులా పిండి పట్టేలాగా ఈ అరటికాయ ముక్కల్ని పిండిలో ముంచేసేసుకోవాలండి. ఇదిగోండి చూసారా, ఇక్కడ నూనె అయితే వేడైంది కాబట్టి మనం పిండిలో ముంచుకున్న అరటికాయ ముక్కల్ని స్లోగా నూనెలోకి వదులుకోవాలండి. అలాగే స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకోవాలి. ఇక్కడ చూసారా, బజ్జీ వేసిన వెంటనే పైకి తేలింది కదా, ఆ మాత్రం వేడి చేసుకోవాలండి నూనె అనేది.
ఇలా నూనెలో ఎన్ని వరకు పడతాయో అన్ని వరకు బజ్జీలు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బజ్జీలు నూనెలో వేసిన వెంటనే చక్కగా పొంగుతున్నాయి కదా. అలాగే ఈ బజ్జీలని స్లోగా ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడే లోపల వరకు ఈ బజ్జీలు అనేవి వేగుతాయి, పచ్చిదనం లేకుండా. ఇక్కడ చూసారా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఈ బజ్జీల్ని నూనెలో నుంచి తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే మనం పెట్టేసుకోవాలండి. సేమ్ ఈ విధంగానే అన్ని అరటికాయ బజ్జీలు వేయించేసేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే నేను తీసేసుకున్నాను. చూడండి, ఇక్కడ అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఈ ప్లేట్ని ఒక సైడ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే పిండిలోకి మనం బంగాళదుంప ముక్కల్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వాటిని కూడా మనం బజ్జీల కింద వేసుకోవాలి. ఇలా బంగాళదుంప ముక్కల్ని పిండిలో రెండు వైపులా ముంచుకొని ఇలా నూనెలోకి స్లోగా వదులుకోవాలి. అలాగే స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని ఈ బంగాళదుంప బజ్జీల్ని ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ స్లోగాను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ బజ్జీల్ని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి అసలు వేయించకండి, ఎందుకంటే మాడిపోతాయి. అలాగే లోపలేమో పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకని స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఈ బజ్జీలని స్లోగా వేయించుకుంటే చక్కగా లోపలి వరకు వేగుతాయి, పచ్చిదనం లేకుండా. ఇదిగోండి, ఇక్కడ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా బజ్జీలు అనేవి. వీటిని కూడా నూనె నుంచి తీసేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా అన్ని బంగాళదుంప బజ్జీల్ని వేయించేసేసుకొని ఇలా ప్లేట్లకి అయితే సర్వ్ అవుట్ చేసుకున్నానండి. ఇదిగోండి, అరటికాయ బజ్జీలు అలాగే బంగాళదుంప బజ్జీలు రెడీ అయిపోయాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే స్ట్రీట్ స్టైల్ అరటికాయ బజ్జీ అలాగే బంగాళదుంప బజ్జీలు రెడీ అయిపోయాయి. వీటిల్లోకి ఉల్లిపాయ స్టఫింగ్ పెట్టేసుకుని నిమ్మకాయ పిండుకొని తింటే భలే ఉంటాయండి. అచ్చం బయట కొన్న బజ్జీల టేస్ట్తోనే ఉంటాయండి ఈ బజ్జీలు. ఈ బజ్జీల్ని సాయంత్రం పూట ఏదైనా సరే వేడివేడిగా తినాలనిపించినప్పుడు కానీ, టీ టైమ్ స్నాక్ కింద, లేదా స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే ఏదైనా స్నాక్స్ చేయమన్నప్పుడు, బాగా చల్లగా ఉన్నప్పుడు మనం ఏదైనా సరే వేడివేడిగా తినాలనిపిస్తే కనుక అప్పటికప్పుడు పది నిమిషాల్లో ఇలా అరటికాయతో అలాగే బంగాళదుంపలతో ఇలా బజ్జీలు వేసుకొని తిన్నామంటే నోటికి రుచిగా ఉంటుందండి, కడుపు నిండుగా ఉంటుందన్నమాట. అలాగే ఈ బజ్జీల్ని పిల్లలైతే టమాటో కెచప్తో తినచ్చు, పెద్దవాళ్ళైతే గ్రీన్ చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ ఏ చట్నీతో తిన్నా కూడా చాలా బాగుంటాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో సాయంత్రం పూట ఏదైనా స్నాక్స్ చేయాలనుకుంటే ఇలా వేడివేడిగా బజ్జీలు అయితే ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, అందరికీ చాలా బాగా నచ్చుతాయి, చాలా ఇష్టంగా కూడా తింటారండి. మీరు కూడా టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.